అసలు ఈ ఆకు పేరేంటో తెలుసా మీకు? అదేనండి thelagapindi ఆకు. దీన్నే కిడ్నీ ఆకు అని కూడా అంటారు. అయితే దీనివల్ల ఎన్ని ప్రయోజనాలు, ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో మనకి లెక్కలేనన్ని ఉన్నాయి. ఇది తినడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ ఉండవు, అలాగే అధిక రక్తపోటు ఉండదు. అలాగే మనం ఇది తినడం వల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది మెరుగుపడుతుందన్నమాట. ఈ చెట్టు అయితే మా ఇంటి పక్కన ఒక మూల ఉందండి. మా అత్తమ్మ గారు చూసి కోసుకుని వచ్చి చాలా ఓపికగా ఆకు ఆకు తెంచారు. అయితే నేను దీంతో పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పప్పు చేసుకోవడం కోసం ఒక కుక్కర్ తీసుకున్నాను. ఆ కుక్కర్లో నేను ఈ చిన్న గ్లాస్తో 2 గ్లాసులు పప్పు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మనం ఈ పప్పును ముందు రోజే నానబెట్టుకుని ఉంచుకుంటే మనకి ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. కానీ నేనైతే అప్పటికప్పుడు వేసాను. ఇప్పుడు 2 గ్లాసులు పప్పుకి నేను 4 గ్లాసులు వాటర్ అనేది పోసుకున్నాను. ఇప్పుడు నేను thelagapindi ఆకుని బాగా వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం కుక్కర్ మూత పెట్టుకుని ఉడికించేసుకోవాలి. ఇదిగో చూడండి, నాకైతే బాగా ఉడికిపోయింది. నేను ఇందులో ఎటువంటి వంట సోడా ఏమీ వేయలేదు. thelagapindi flavour పప్పులోకి దిగి చాలా కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు నేనైతే తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అనేవి వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే 10 నుంచి ఒక 12 వరకు వెల్లుల్లి కూడా వేసుకుని ఒకసారి బాగా ఇవన్నీ వేగేంత వరకు వేయించేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. మనం ఈ పోపుని తీసుకెళ్ళి పప్పులో వేసుకునే కంటే మనమే పప్పు ఇందులో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది అనమాట. గట్టిగా కావాలనుకుంటే గట్టిగా, లేదా పలుచగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే ఇందులో పులుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నాకు కమ్మగా ఉంటేనే thelagapindi taste తెలుస్తుంది కాబట్టి నేనైతే ఎటువంటి పులుపు యాడ్ చేసుకోవట్లేదు. ఇంకా ఫైనల్గా ఉప్పు కారం కూడా వేసుకుని ఒకసారి బాగా మరిగించేసుకోవాలి. మనం మిల్లులో కొనుక్కునే thelagapindi కంటే ఈ ఆకు తినడం వల్ల మన బాడీకి ఎంతో మేలు చేస్తుంది. మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటి చెట్లు ఉంటే అస్సలు వదిలిపెట్టొద్దు. ఇంకా ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకేముంది, దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో మంచి ఔషధ గుణాలు ఉన్న ఈ thelagapindi ఆకు గురించి మీకు ఇంకా ఏమైనా తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.